ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్టున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ 22, 2025కు సంబంధించిన వీడియో. మార్కెట్లో ఆవుల ధరలు ఎట్లున్నో చూద్దాం. మరి అమ్ముడు అయిందా ఇది? ఇదేనా దూడ దింది? భారీ సైజ్ అయితే ఉంది ఆవు అయితే. ఇది పేదూడనా? పేదూడ ఉంది. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు దీనికి?
1,20,000.
1,20,000 అట దీనికైతే. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతారు.
ఎంత అడుగుతుండ్రు?
90,000.
90,000 వరకు అడిగిపోయినరట. నువ్వెంతలున్నావు? 1,00,000 పైన అయితే ఇస్తాడట. ఎన్ని ఇస్తుంది పాలు ఇది? 2 లీటర్లు పూటకు. ఎన్ని ఈతలు ఇప్పుడు ఇది? రెండో ఈత. గడంగి పోయిందా? ఏ పక్క పోయింది? టూ సైడ్ గడెం కూడా పోతుందట. ఎవరికైనా కావాలనుకుంటే. ఇప్పుడు ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది? 3 నెలల దూడ. జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. సత్యనారాయణ నెంబర్ చెప్పు. సత్యనారాయణ నెంబర్ చెప్పు. పాలు విన్నేమన్నదా ఏ టైంలో అయినా? ఎనీ టైం పాలు విన్నేమన్నట్టుంది. మరి పొదుగు దగ్గర చేయి పెట్టి కూడా చూపిస్తున్నాడు. చెప్పు నెంబర్ చెప్పు. సరే, 99 49 18 75 16.
99 49 18 75
ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు, వ్యాపారం చేస్తారు. ఎన్ని తెచ్చిన ఆవులు?
3 తెచ్చిన అక్కడ.
3 ఆవులు తెచ్చిండంట. మిగతా కూడా చూద్దాం. మరి చూద్దాం పావే. ఇది పోయిందా? ఎంత పోయింది ఇది? 46,000 పోయిందట. దూడ ఏం దూడ అది? కోడదూడ. కోడదూడ. 46,000. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి.
ఇది కూడా ఏమన్నది.
ఇది కూడా పొదుగు దగ్గర చేయి పెట్టినా అంటలేదు. మంచి సాదావులే ఉన్నాయి. ఇంకా ఇది ఉందా ఇప్పుడు?
ఇది
ఇది కట్టిందా ఇప్పుడు? ఎన్ని నెలలు చూడి?
7 నెలలు దాటి.
7 నెలలు దాటిందంట. తొలసూరు లాగుంది. తొలసూరుది
పండ్లు కూడా వేయలే ఇంకా.
పళ్ళు దులిపిలేదు కూడా. పాల పళ్ళులోనే కట్టిందా ఇది? ఎంత రేటు ఇప్పుడు ఇది?
52,000.
52. అడిగిరు ఎవరు అన్నా మరి?
43,000.
43 అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు?
అంటే 48 ఇస్తావు. నెంబరు చెప్తివా? 99 49 18 75 16. ఇది కూడా ఏమన్నదంట చేయి అయితే మళ్ళా ఇది కూడా ఏమంటారు. వస్తున్నాయా పాలు? ముర్రు ముర్రు వస్తుంది, వస్తుంది. ఓకే, పాలు వేసలేదు అయితే చూపి. పాల పాలలో కూడా ఆవులు కడతాయా ఒకసారి? పాల పాలలో కూడా ఆవులు కడితే అనేది విచిత్రమే ఇది. మరి ఒకసారి కామెంట్ చేయండి.
ఆ ముసలా ఎంత 5,000 ఉంటుంది కదా
ఇదేం దూడ? ఇది కోడి దూడ.
అలా పోతురా
ఎన్ని రోజుల దూడ ఉంటుంది ఇది?
ఇదే అంతా వారం 10 రోజులే పోతురా.
వారం 10 రోజుల ఇస్తుంది. అదే అదే లీటర్న్నర పాలు కూడా ఇస్తుంది.
1.5 పాలు ఇస్తుంది.
తొలసూరు ఇతనా ఇది?
సొంతూరే 4 వందలు సార్.
4 పాలలో ఉంది. ఎంత రేటు మరి?
46 చెప్పినాం,
46 చెప్పుకొని చెప్పినావు. ఎవరన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు 35, 36.
35, 36 కాడికి అడిగినారు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది?
42 అయితే సార్.
42 అయితే ఇద్దాం అనుకున్నావు. జవాయిపల్లి రామస్వామి 9133438460.
9133438460.
ఏమన్నా అంటదా చేయి పెడితే?
ఏమన్నా పాలు ఇవ్వకుండా వాడికి మళ్ళీ వేరే ఆవును పట్టిస్తా. నీ కట్టేం లేదు.
పాలు ఇవ్వకుంటే కూడా ఏ రావు వాడు. వాడు చేయి పెట్టుకో నువ్వు.
ఏమన్నది సరే హ్యాపీడా.
సకరుగులా చేస్తున్నాడు దానికి, సకరుగుల
పాలు ఇవ్వకుండా వరకు వేరే ఆవును పట్టిస్తా, టైం లేదు నీకు.
పాలు ఇవ్వకుంటే కూడా ఏ రావును పట్టిస్తాడంట. వ్యాపారం అయితే చేస్తాడు. కట్టిందే ఈనిందే? ఎన్ని నెలలు?
8 నెలల 20 రోజులు అయింది.
8 నెలలు 20 రోజులు లెక్క పెట్టుకున్నావు, డేట్ వేయించినావా?
లెక్క పెట్టుకున్నా, డేట్ వేయించిన.
ఎన్ని ఈతలు ఆగుతుంది ఇప్పుడు ఇది?
ఇది రెండవ ఈత.
ఇది రెండో ఈత. ఎంత రేటు మళ్ళా? ఎంత?
58 చెప్పిన.
58. ఎవరన్నా అడిగిపోతుండ్రా? ఎంత అడిగినరు?
ఎంత అడిగినా నువ్వు?
41 అడిగినరు. ఇచ్చే రేటు ఫైనల్
ఫైనల్ 54 చెప్పిన.
54 ఇస్తారు. ఏమన్నా అంటుందా చేయి పెడితే?
ఏ పెడితే కొంచెం ఎగురుతా సంత తగ్గింది.
సంతకు వచ్చినానికి ఎగురుతుంది. ఊరేది మనది? మాందాపురం మండల్, పాన్గల్, వనపర్తి జిల్లా. పేరు ఏం పేరు? నాగేంద్రం. చెప్పు నెంబర్ చెప్పు.
99
99 89 20 40 58. ఎవరికైనా కావాలంటే ఈ మందాపురం నాగేంద్రాన్ని కాంటాక్ట్ చేయండి. మళ్ళీ
ఎంత చెప్పిన తెలిపిలా.
ఎవరో ఎద్దుల బండి కట్టుకొచ్చినట్లున్నారు ఆవులకు. మీ ఆవులు ఎద్దుల బండి కట్టుకొచ్చినా?
లేదు, బండి వేరే ఉంది ఈడ కట్టి
బండి ఉంటే కట్టేసినావు. ఇప్పుడు ఈ ఆవుకి ఎంత?
65,000. 65,000.
65,000. బండి పోయినట్లుంది.
బండి పోతుంది, ఇక్కడ ఏమవుతుంది?
బండి గడవన్నీ పోతాయి. ఏం దూడ అది?
కేతుడా
పేదూడ ఉంది. పాలు పిండితే ఏమన్నదా?
ఏమన్నా
పో పిండిపో మళ్ళా. పాలు పిండితే కూడా ఏమన్నదంట. మంచిగా ఎన్ని ఇస్తుంది పాలు గిట్లా మళ్ళా?
లీటర్న్నర ఇస్తుంది.
లీటర్న్నర ఇస్తుంది. ఎన్ని తల్లి ఇప్పటివరకు ఇది మళ్ళా?
ఏ 3 తలా ఉంటుంది.
3 ఈతలావు దీంతోన. అడిగిస్తుండ్రా దాన్ని మళ్ళీ ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
52 అడుగుతున్నారు.
52 కాడికి అడిగిరి. నువ్వెట్లా ఉన్నావు రేటు?
నేను 58 అయితే ఇలా ఉన్నా.
58 అయితే అలా అనుకున్నావు. ఏ ఊరు మనది?
మాందాపురం.
మందాపురం, పాన్గాల్ మండలం. ఇది నీది ఆవు.
అది నాది.
దీనికి కట్టిందా ఇప్పుడు ఇది?
అది కట్టింది 6 నెలల సొడ్డు.
ఎన్ని నెలల సుడి ఉంటుంది? 6 నెలల సుడి. అదే ఎన్నో అవుతాయి ఇప్పుడు?
అది 2 ఇస్తుంది.
2, ఇప్పుడు ఇంతే 3.
ఇప్పుడు నేనైతే 3 అది.
అది గడేం పోయిందా?
అది కట్టింది.
2 జతమైనవైనా?
2 జత
దానికి ఏముంటుంది రేటు ఇప్పుడు?
దాన్ని 68 చెప్పిన.
68. దానికి 68. ఇచ్చే రేటు? దాన్ని అడిగిరేమో ఎవరైనా?
దాన్ని ఎవరు అడగలే.
ఎవరు అడగలే. అది ఏమన్నదా చేయి పెడితే అది కూడా
అది చెయ్యి దూరం ఉన్నప్పుడే పెడుతుంది, ఊక పెడుతుంది.
ఇప్పుడు అయితే పెట్టనియదు. కానీ 45 అడిగితే ఎంతకున్నారు ఫైనల్?
ఫైనల్ 60 అయితే ఇవ్వలేదు అది.
60 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు రామచంద్ర.
రామచంద్ర. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబరు నోటికి లేదు కదా,
మళ్ళీ ఎట్లా ఎవరైనా అడుగుతారు ఆవులు బాగా తెచ్చినావు, మళ్ళీ నెంబర్ లేకుంటే ఎట్లా?
నెంబరు నోటికి లేదు.
నెంబర్ అయితే ఈ రామచంద్ర నెంబర్ అయితే లేదు. ఏం ఆవు ఒకటే ఉందా? దాందేనా? ఇప్పుడు ఆవు కోడేనా ఒకటేనా అమ్మేది? ఎంత ఆవు కోడేకు? 86,000. ఎన్ని నెలల కోడే అది? 7 నెలలు ఉంటుంది. మళ్ళీ ఏమన్నా కట్టిందే? మళ్ళా ఏదోకొచ్చిందా? కట్టలే. ఏమి ఇస్తుందా పాలు గిట్లా? పిండుతలేరా కోడే ఉన్నందుకు?
ఎంత మళ్ళీ లాస్ట్ ఇచ్చే రేట్ ఎంత ఉంది ఇది?
85,000 చెప్పిన.
85,000 చెప్పి లాస్ట్ ఇచ్చే రేటు
76,000 అడుగుతున్నారు, ఇస్తలేను.
76,000 అడుగుతున్నారు, ఇస్తలేవు. కోడే బాగుంది అని రేట్ ఎక్కువ పెట్టినా. ఎవరు నీది?
దత్తాయిపల్లి, వనపర్తి, వనపర్తి జిల్లా గిల్లా.
దత్తాయపల్లి మండల్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్. నెంబర్ చెప్పు.
955 33 61 731 1.
9553361731. ఎవరికైనా కావాలంటే ఈ లక్ష్మణ్ కాంటాక్ట్ చేయండి. మళ్ళీ 7 నెలలు, 7 నెలలే ఉందా? బాగుంది, పెద్దగా ఉంది కోడైతే. మీది ఆవేనా? ఇది జతవేనా? మీదేనా లక్ష్మణ్? ఇది ఎంత ఉంటుంది?
అది 65 చెప్పిన.
65. ఇది పేదుడనా? ఇది 65,000. ఇది కూడా అయినదేనంట. రేట్ అది ఫిక్స్డ్ ఏముండదు, కొద్దిగా అటు ఇటు ఉంటుంది. కావాలంటే మాట్లాడుకోండి మళ్ళీ మీరు ఎవరైనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.